లేచి సర్వనాశనం కాకూడని సందర్భంలో మనం ఆలోచించాలి. నేను ఈరోజు నిన్న పేపర్ చదివాను. రామాయణం మీ అందరికీ బాగా తెలుసు. రావణాసురుడు సీతను ఎత్తుకుపోతే రాముడు చాలా కష్టపడి అనేక సందర్భాలలో ఉన్న వానర సైన్యాలు కలుపుకొని అన్యాయాన్ని ఓడించి రావణుని సంహరించి తీసుకొని సీతాదేవిని వచ్చిన కథ అందరికీ తెలిసిన కథనే. కానీ ఈరోజు పత్రికల్లో ఏం జరుగుతుంది? చక్కటి భార్య, చక్కటి భర్త, భర్తను వదిలి మరొకరితో ఉండి మరొకరితో కలిసి, చదివినట్లున్నారు వార్త, మరొకరితో ఉండి వారిద్దరు కలిసి వారికి వానర సైన్యం హనుమంతుడని ఇప్పుడెట్లా అనుకుంటున్నామో వారికి కలిసి భర్త నుంచి చంపేశారు. ఇప్పుడు ఈ కథ నడుస్తున్న సందర్భంలో మనం ఉన్నాం. రామాయణం కథ తిరిగి రాయబడుతున్న సందర్భంలో మనం ఉన్నాం. పోయిన ఉగాది నాకైతే చాలా ఆనందం ఇచ్చింది. మీరందరూ చాలా కవితలలో చాలా నెగటివ్, అది అయ్యో ఏం చేసిపోయింది అని అన్నారు. నేను ఒక మాట చెప్తాను, సునీతను ప్రాణంతో తెచ్చింది, మామూలు విషయం కాదు. ప్రపంచంలో అన్ని అగ్రదేశాలు గొడవలు పడుతున్న సందర్భంలో చంద్రమండలంలో మన భారతీయ వనిత అడుగుపెట్టింది, తిరిగి వచ్చింది, తిరిగి వచ్చింది అంతరిక్షం నుంచి. ఆ సంవత్సరం నాకేమిచ్చిందంటే సునీతను కాపాడుకోవడం నేర్చుకుంది, నేర్పునిచ్చింది అని నేను భావిస్తాను. అంతేకాదండి, ఆ సంవత్సరం అంత దరిద్రపు సంవత్సరం ఏ సంవత్సరం లేదు. ఎలా అంటే రోడ్డు మీద కూర్చున్న ఒక పేదవాడు, అంటరాని వాడి మీద ఒక బ్రాహ్మడు నిలుచని ఉచ్చబోసిన సంవత్సరం కూడా అది. నిలుచని ఉచ్చబోసాడు వాడు. చివరకు రాష్ట్ర ప్రభుత్వం భయపడి అయ్యో ఏమైపోతామోనని వాడి కాళ్ళు కడిగి నెత్తి మీద పోసుకుంది, సీఎం గారు పోసుకున్నారు. ఎంత దుర్మార్గంగా ఈ సమాజం ఉందో మనం ఆలోచించాల్సింది. ఏదో మహాభారతంలో ద్రౌపదికి సభలో వస్త్రాపహరణం జరిగిందని రాశారు. నో, అది తప్పు. ఇప్పుడు ఒక రాష్ట్రంలో ఒక స్త్రీకి వస్త్రాపహరణం చేసి రోడ్డు మీద తీసుకుపోయిన సంవత్సరం కూడా మనకు అదే. మనం ఎప్పుడూ మర్చిపోరాదు, మనం ఎన్నడూ మర్చిపో. ఏ దేశపు స్త్రీ అయినా కూడా మన మన చెల్లెలే, మన అమ్మనే, మన అక్కనే. కనుక అది ఎప్పుడు మన కవులము సమరకపోతాలు ఎందుకు కావాలనుకుంటున్నామంటే రెండు మతాలు కలవడమే కాదు, అన్ని మతాలు కలిసి మానవుడిలోని మానవీయ గుణాన్ని కాపాడడం కోసమే మనం కలిసి ఉన్నాం ఇక్కడ. కనుక చివరగా ఒక మాట.